నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఎక్కువ గ్రహాలు ఏప్రిల్ మాసంలో అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఈ వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ 13 వరకు మీనరాశిలో అనగా లాభభావంలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. అది వారికి వ్యయభావం అవుతుంది. మరి ఈ లాభభావంలో ఏప్రిల్ 13 వరకు రవి సంచారం కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని ఇస్తుంది. తండ్రి గారి యొక్క ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తండ్రి నుంచి సహాయాన్ని అందిస్తుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. ప్రభుత్వ సహాయాన్ని పొందగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క సహకారాన్ని పుష్కలంగా లభిస్తారు, అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. ఏప్రిల్ 13 వరకు ఈ వృషభ రాశి వారికి నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, లేక ఆర్థికపరమైనటువంటి బలాన్ని పుంజుకునే విధంగా వీరికి ఆదాయం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా తృతీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుజుడు 100% సుఫలితాలను అందించే వాతావరణం వృషభ రాశి వారికి ఉంటుంది. జీవిత భాగస్వామి సహకారంతో భూములు కొనుగోలు చేయడం కానీ, వాహనాలు కొనుగోలు చేయడం కానీ చేస్తారు. జన సహకారం పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార సంబంధాలంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతాయి. జన సంబంధాలు పెరుగుతాయి. ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం, వ్యాపారంలో అభివృద్ధి, సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. తృతీయ భావంలో కుజ సంచారం వల్ల వృషభ రాశి వారు. ఇక ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా లాభంలో మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సమయస్ఫూర్తికి, మీ మాటల యొక్క చమత్కారానికి సమాజంలో ఒక రకమైన గౌరవం లభిస్తుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వ్యాపార అభివృద్ధిని పొందగలుగుతారు. ఆర్థిక అభివృద్ధిని పొందగలుగుతారు. బ్యాంకు సంబంధమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా ఉంటాయి.
ఇక ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి అయినటువంటి గురువు జన్మరాశిలోనే అనగా వృషభ రాశిలోనే సంచరించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కానీ నూతన అవకాశాన్ని కానీ అందుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. విద్యారంగంలో పనిచేసే వారికి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మంచి పనులు చేసి వాటిని సద్వినియోగం చేసుకుని గౌరవ మర్యాదల్ని అందుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభభావంలో మీనరాశిలోని సంచారం చేయడం వల్ల స్త్రీజన సహకారంతో నూతన కార్యక్రమాలు ప్రారంభించి వాటిని సద్వినియోగం చేసుకుంటారు. విజయవంతంగా కార్యక్రమాలంతా కూడా నిర్వర్తించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మంచి విజయాలను అందుకుంటారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. శుభకార్యాలు నిర్వర్తించి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు లాభములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. వృషభ రాశి వారికి అది 11వ భావమైనందున వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. నూతన ఉద్యోగాలు అందుకోగలుగుతారు. వ్యాపారాలు ప్రారంభిస్తారు. వ్యాపార అభివృద్ధిని అందుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, జన సహకారం పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఇంటా బయట మీతో పాటు పనిచేసేటువంటి పనివారి సహకారంతో చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. అలాగే ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి రాహువు లాభభావములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రాహువు లాభభావంలో సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారాలంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార సంబంధమైన విషయాలంతా కూడా మీకు అనుకూలంగా లాభదాయకంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన అవకాశాలు కానీ ఉద్యోగాలు కానీ మీరు అందుకోగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలనుకుంటే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోగలుగుతారు. విదేశాల్లో ఉద్యోగం కావాలనుకున్నటువంటి ఉద్యోగులకు విదేశంలో ఉద్యోగం రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు 7 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా లాభాల్ని, అధికంగా మంచి కార్యక్రమాల్ని నిర్వర్తించి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే 2 గ్రహాలు మాత్రమే కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి ఈ మాసంలో. ఈ 2025 ఏప్రిల్ మాసంలో పంచమ భావములో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది. ఏప్రిల్లో కూడా ఆయన అలాగే పంచమ భావంలోనే సంచరిస్తాడు.
కన్యారాశిలో. ఈ కేతు పంచమభావంలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోతాయి. సంతానం విషయంలో కొన్ని సందర్భాల్లో మీరు నిరాశను ఎదుర్కోక తప్పదు. మీకు ఇష్టమైన వారితోటి ఒక రకమైన ఎడబాటు కానీ లేకపోతే నిరాశ కానీ కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే జన్మరాశిలో సంచరించేటువంటి గురువు ఏప్రిల్ 13 తర్వాత ఆయన మేషరాశిలోకి ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల మీకు అది వ్యయభావం కావడం వల్ల ఏప్రిల్ 13 తర్వాత అధికారులతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం కాస్త ఇబ్బందికరంగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. ప్రభుత్వంతో మీకున్నటువంటి సంబంధాలంతా కూడా చెడిపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో పని భారము అధికమవుతుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారు ఈ రెండు గ్రహాలకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా జన్మరాశ్యాధిపతి అయినటువంటి గురువు ఏప్రిల్ 13 తర్వాత ప్రతికూలంగా సంచరిస్తున్నాడు కనుక సిద్ధి సాయినాథుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి ఆయనకి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. కొన్ని శనగలను నైవేద్యంగా ఆయనకి సమర్పించండి. అవకాశం లేని వారు గురువారం రోజు సిద్ధి సాయినాథుని జీవిత చరిత్రను పారాయణం చేసి స్వామివారికి అరటి పండ్లను నివేదన చేయండి. ఇక పంచమ భావంలో ఉన్నటువంటి కేతు దోషం వల్ల నిత్యం గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి. కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. ఈ రకంగా ఏప్రిల్ మాసంలో రవి కూడా మీకు కాస్త ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి కనుక ఈ సూర్య భగవానికి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. గోధుమలను మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.